మత్స్యకారుల జీవితాన్ని మరింత బంగారుమయం చేసేందుకు ఇతర రాష్ట్రాల్లో విజయవంతంగా అమలవుతున్న పద్ధతులను అవలంబించాలని, ఇందుకు ఉప్పాడ మత్స్యకారుల నుంచి కొన్ని బృందాలను తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు పంపుతున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఉప ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఉప్పాడ మత్స్యకారులతో ఆయన సమావేశమై కార్యాచరణ ప్రణాళికలోని అంశాలను వెల్లడించారు. ఉప్పాడ తీర ప్రాంత కాలుష్యానికి అసలు కారణాలు తెలుసుకొని శాస్త్రీయ పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నామని I C A R regional centre principal scientist doctor Joki Judu జుకుడాన్ బృందంతో ఉప్పాడ తీర ప్రాంతంలోని ఇరవై ప్రాంతాల్లో ప్రత్యేక పరిశోధనలు, పరిష్కార మార్గాలు చూపేలా కృషి సాగుతుందన్నారు. ఉప్పాడ తీర ప్రాంతంలో సముద్ర రక్షణ గోడ నిర్మాణానికి మూడు వందల ఇరవై మూడు కోట్లతో ప్రతిపాదనలు చేసినట్లు తెలిపారు. కాకినాడ జిల్లా collector Shan Mohan, principal scientist doctor కిచాకుడాన్, మత్స్యశాఖ అదనపు సంచాలకులు చంద్రశేఖర్, సముద్ర మత్స్య విభాగం అదనపు సంచాలకులు సురేష్, కాకినాడ జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.